బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు యేసుపోగు బాబు మాదిగ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నెల్లూరు వీఆర్సీ సెంటర్లోని ఆయన విగ్రహం వద్ద ఏపీ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా యేసుపోగు బాబు మాట్లాడుతూ అంటరానితనం, కుల నిర్మూలన, దళిత బహుజన అందరి ఐక్యతతో రాజ్యాధికార దిశగా ప్రయాణించటమే ఏపీ ఎంఆర్పీఎస్ ప్రధాన ఎజెండా అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కొండా వెంకయ్య, ప్రముఖ దంత వైద్యులు డాక్టర్ అవినాష్, డప్పు కళాకారుల అధ్యక్షులు తాటిపర్తి మణి, సీనియర్ నాయకులు గుంటి కృష్ణయ్య, శ్రీనివాసులు, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు యేసుపోగు బాబు మాదిగా, నేను ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు నెల్లూరు నగరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 68వ వర్ధంతి కార్యక్రమాన్ని మరి ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అయినప్పటికీ ఈరోజు ఆయన యొక్క పేరుని మేము స్మరించుకునేటువంటి మాకు ఈ సమయం రావడం కూడా చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ దేశంలోనే ప్రపంచ మేధావిగా మరి అత్యున్నతమైనటువంటి వ్యక్తిగా పేరుంది. ప్రపంచ దేశాల్లోనే మరి ఎంతో జ్ఞానం కలిగినటువంటి వ్యక్తిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేక మంది పేదలకు సేవ చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. అయితే ఆయన సంస్కరణలన్నీ కూడా ఇక దళితులకే కాదు, అన్ని వర్గాల ప్రజలు కూడా అనుభవించే పరిస్థితి అని చెప్పి కూడా నేను ఈ సమాజానికి తెలియజేస్తా ఉన్నాను. ఈ సమాజంలో బాబాసాహెబ్ యొక్క ఇప్పటి వరకు చేసినటువంటి సేవలు ప్రతి ఒక్కరు కూడా చేసుకొని విద్యార్థి దశ నుంచి మరి అనేక వర్గాల ప్రజలు కూడా ఆయన గౌరవించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి చేసిన సేవ మరువలేనిదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు కూడా నడవాలని కోరుకుంటూ ప్రత్యేకంగా రాజకీయాల్లో కూడా రాజ్యాంగాన్ని చట్టబద్ధంగా మరి ముందుకు తీసుకునే ప్రయత్నం కూడా చేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై.
అందరికీ జై భీమ్. నా పేరు కట్టమంచి అరుణ, అంబేద్కరిస్టు. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా అందరికీ అంబేద్కర్ గారికి నా ఘన నివాళులు అర్పిస్తున్నాను. ఎంతోమంది బహుజనుల జీవితాల్లో వెలుగును నింపడం కోసం తన జీవితంలో వెలుగును ఆర్పేసుకున్నటువంటి ఎంతో గొప్ప ఉన్నత మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాగే స్త్రీకి రాజ్యాంగంలో ప్రధానమైన హక్కును మాకు కల్పించినటువంటి ఎంత గొప్ప వ్యక్తి అంటే అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన కోరుకున్న విధానాన్ని మాకు రాజ్యాంగాన్ని మాకు అమలు చేసి ఈరోజు బహుజనులు కూడా గర్వంగా సమాజంలో ముందుకెళ్తున్నారు అంటే దానికి కారణమైనటువంటి వ్యక్తిని ఈరోజు మేము ఎంతో బాధాకరమైన రోజు. ఎందుకంటే ఆయన యొక్క జ్ఞాపకాలు ఎప్పుడు మాకు బ్రతికే ఉంటాయి. కాబట్టి ఈరోజు ఆయనకు ఘన నివాళులు అర్పించుకుంటూ అందరికీ జై భీమ్.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.